స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
bharateeyudu 2 గురించి చెప్పే ముందు శంకర్ గురించి చెప్పుకోవాలి. 13 ఏళ్ల క్రితం రోబో అనే ఓ ఇండియన్ సినిమా తీశాడు. దీనికి అందరూ కూడా హ్యాట్స్ ఆఫ్ కొట్టారు. ఇక భారతీయుడు 1 వచ్చి 28 ఏళ్లు. 80s పీపుల్కి ఈ సినిమా గురించి చెప్పనక్కర్లేదు, 90s పీపుల్కి ఓ అద్భుతం. ఇక 20s people కూడా ఈ సినిమాకి ఓపెనింగ్స్ ఇచ్చారంటే ఆ ఇండియన్ 1 గొప్పతనం ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఓ డబ్బింగ్ సినిమా ఇండియానే ఏలింది. వాస్తవానికి ఇప్పుడంతా కూడా దాన్ని పాన్ ఇండియా అంటున్నారు. అలాంటి సినిమాలను ఎప్పుడో తీశాడు శంకర్. bharateeyudu 1 మనం చూస్తూ ఉంటే అందులో ఉన్నది కల్పిత పాత్రలైనా కూడా మన మధ్య తిరుగుతున్నట్లు ఫీల్ అయ్యి నిజంగా ఇలాంటి వ్యక్తి మన మధ్య ఉంటే ఎంత బాగుంటుందో అని ప్రేక్షకులు ఫీల్ అయ్యేలా చేసిన పాత్ర సేనాధిపతి. అందులో సెంటిమెంట్ చూస్తే కళ్ళు తడవుతాయి. యాక్షన్ సన్నివేశాలకు రోమాలు నెక్కబడుచుకుంటాయి. ఎమోషన్, రొమాన్స్, కామెడీ అందులో లేనిదంటూ ఏమీ లేదు. ఇప్పటికీ కూడా అదో సెన్సేషనల్ సినిమా. ఇదంతా కూడా శంకర్ గొప్పతనం. మరి అలాంటి శంకర్ bharateeyudu 2 తీసాడా అంటే నమ్మశక్యం కాదు. bharateeyudu 2 ఆ రేంజ్ లో ఉందా అంటే ఒకే ఒక మాట, దీనికి జీరో రేటింగ్ కూడా ఎక్కువే. 00 అయినా పర్వాలేదు. 100% పేషెన్సీతో చూసినా కూడా ఈ సినిమా జీరోనే. నిజంగా శంకరైనా ఈ సినిమా తీసిందని మాత్రం అనిపించక మానద్దు. ఈ సినిమా చూశాక థియేటర్ నుంచి బయటకు వస్తూ ఉంటే నాకు గుర్తొచ్చింది మాత్రం రామ్ చరణే. ఎందుకంటే ఈ రివ్యూ చూశాక కానీ మీరు సినిమా చూశాక కానీ ఖచ్చితంగా కామెంట్ చేయండి. 28 ఏళ్ల క్రితం ఓ తమిళ డబ్బింగ్ సినిమా ఇండియాని ఓ ఊపు ఊపింది. నిజమైన పాన్ ఇండియా సినిమా. ఇక bharateeyudu 2 విషయానికి వస్తే హీరో సిద్ధార్థ్ తన మిత్ర బృందంతో కలిసి బార్కింగ్ డాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ నడుపుతూ సమాజంలో జరిగే అన్యాయాలను వెలుగులోకి తెస్తుంటాడు. అక్రమార్కుల ఆట కట్టించాలని అతను చేసే ప్రయత్నం పెద్దగా ఫలించదు. ఒకప్పుడు అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన సేనాపతి తిరిగి వస్తే మళ్లీ దేశం గాడిన పడుతుందని సిద్ధార్థ్ భావిస్తాడు. అందుకే కమ్బ్యాక్ ఇండియన్ పేరుతో ఓ సోషల్ మీడియా ఉద్యమాన్ని మొదలు పెడతాడు. తన ప్రయత్నం ఫలిస్తుంది. నిజంగానే సేనాపతి మళ్లీ ఇండియాకు తిరిగి వస్తాడు. మరి అక్కడి నుంచే అసలు కథ మొదలవుతుంది. అంటే ప్రేక్షకుడికి పేషెన్సీ అనమాట. ఇండియన్ 2 చూస్తుంటే మాత్రం ఈ కథను బలవంతంగా సాగదీసిన సంగతి స్పష్టంగా తెలిసిపోతుంది. భారతీయుడిలో మాదిరిగానే ఇందులో కూడా సేనాపతి అక్రమార్కులను ఒక్కొక్కరిని చంపుతూ వెళుతుంటాడు. అలా చంపే సన్నివేశం ఒక్కోటి పావు గంట ఉంటుంది. అవి నిజంగా సినిమాకి బోరింగ్ అనిపిస్తాయి. కమల్ ఏదో వేషం వేసుకుని ఎంట్రీ ఇవ్వడం, చాబోయే వ్యక్తి పాపాలన్నింటినీ తీరిగ్గా ఏకరువు పెట్టడం, తాపీగా చంపి అక్కడి నుంచి ఈజీగా తప్పించుకోవటం, ఇదే సినిమా. ఈ సినిమా మొత్తం మీద సేనాపతి చేసేది ఇంకేమీ ఉండదు. ఇక రోబో లాంటి సినిమాల్లో అద్భుతమైన చేసింగ్ సీన్లు తీసిన శంకరేనా ఈ సీన్లు కూడా తీసిందనుకుంటాం. సేనాపతిని వందల మంది పోలీసులు పెద్ద పెద్ద గన్నులతో చుట్టుముడితే సింపుల్ గా తప్పించుకుని వెళ్ళిపోతాడు. అంతేనా, అక్కడి నుంచి పదుల సంఖ్యలో వాహనాల్లో పోలీసులు తనను వెంటాడుతుంటే సింపుల్ గా స్కేటింగ్ స్కూటర్ వేసుకుని ఎవరికి చిక్కకుండా దూసుకెళ్లిపోతుంటాడు. సినిమాలన్నాక లాజిక్లు ఉండవని ఎంత సర్ది చెప్పుకున్నా కూడా శంకర్ సినిమాలో ఆ లాజిక్లకు ఛాన్స్ ఉండదు. ఎందుకంటే అతని ఆలోచనలతో మొత్తం సీన్నే మార్చేస్తాడు. కానీ ఇక్కడ ఏ ఒక్క సీన్ కూడా మనకి మింగుడు పడదు. ఇక ట్విస్ట్ ఏంటంటే ఈ ఇండియన్ మీదకి ఇండియన్ పీపుల్ అంతా కూడా చుట్టుముట్టి రాళ్లు రప్పలేసి కొడుతూ ఉంటారు, చీపుర్లు విసిరేస్తారు, కర్రలు బ్యాట్లు ఒకటేంటి అతన్ని బూతులు తిడుతూ అతడిని చంపేసే ప్రయత్నం చేస్తారు. అంటే ఇక్కడ ఇండియన్ని విలనం చేశాడనమాట. సరే, అందుకు కారణం ఏమైనా సరిగ్గా ఉందా అంటే అది లేదు. ఈ సీన్ చూశాకైతే సేనాపతి పాత్రను అమితంగా ప్రేమించి గుండెల్లో దానికి గుడి కట్టిన ఏ ప్రేక్షకుడైనా సరే ఖచ్చితంగా శంకర్ని ఒకసారైనా తిట్టుకుంటాడు. భారతీయుడికి ఎలాంటి గతి పట్టించావురా శంకర అని అనుకోక మాత్రం తప్పదు. అసలు సేనాపతి ఎంట్రీతో సినిమా వేరే లెవెల్కి వెళుతుంది అనుకుంటే ఆయన ఎంట్రీనే తుస్సుమనిపిస్తుంది. భారతీయుడికి ఏమాత్రం సుట్టుకాని చైనీస్ కుంఫు మాస్టర్ తరహా ఆహార్యంలో కమల్ ఎంట్రీ పేలవంగా ఉంటుంది. సరే, సినిమా అయినా బాగుంటుంది అనుకుంటే అది కూడా లేదు. ఈ సన్నివేశం బాగుందిలే అని చెప్పడానికి ఒక్కటి కూడా లేదు. ఓవైపు సేనాపతి హత్యలు చేస్తూ విసుగు పుట్టిస్తూ ఉంటే మరోవైపు మరో కథ మొదలవుతుంది. అదే సిద్ధార్థ్ అండ్ గ్యాంగ్. వారి సన్నివేశాలైతే ప్రేక్షకులకు మరింత పరీక్షను పెడతాయి. మనం చూస్తున్నది భారతీయుడు 2నేనా, ఇది శంకర్ సినిమానేనా అనిపిస్తుంది. ఇక ప్రీ క్లైమాక్స్ కి వచ్చేసరికైతే ప్రేక్షకుల ఫ్రస్ట్రేషన్ పీక్స్ కి వెళ్ళిపోతుంది. భారతీయుడి మీద జనం తిరుగుబాటు చేసే సన్నివేశాలు చూస్తే అసలు శంకర్ ఈ సినిమాతో ఏం చెప్పదలుచుకున్నాడా అనుకుంటారు. దీనికి తోడు పార్ట్ 3 ఉంటుందట. అసలు పార్ట్ 2ని భరించడమే చాలా కష్టం. అసలు పార్ట్ 3కి థియేటర్కి వెళ్లే సాహసం కూడా చేయరు ప్రజలు, ఇది మాత్రం కన్ఫామ్. సరే, సేనాపతి మేకప్ గురించి వద్దాం. 28 ఏళ్ల క్రితం ఆ మేకప్ ఒక వండర్. కానీ ఇంత టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఆ మేకప్ సరిగా కుదరలేదు. కొన్ని సన్నివేశాల్లో ఆ పాత్ర స్క్రీన్ మీద నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. అలా అని కమల్ని ఏమాత్రం తప్పుపట్టలేం, తక్కువ చేయలేం. మేకప్ కుదరకపోవడం, ఆ పాత్రలో డెప్త్ లేకపోవడం వల్ల ఈసారి సేనాపతి తప్పకుండా మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాడు. ఇక సిద్ధార్థ ఫ్యామిలీ సన్నివేశాలైతే మన సహనానికే పరీక్ష. ఇక ఎస్జే సూర్య పాత్ర వెలనట, కానీ ఎస్జే సూర్య ఇక్కడ చేసిందేమీ లేదు. ఇక సిబిఐ పాత్రలో బాబీ సింహ చేశారు, సముద్రకని కూడా బాగానే చేశారు. ఈ సినిమా మేకింగ్ దశలో ఉండగానే వివేక్ చనిపోయారు. అలాగే మలయాళ యాక్టర్ నెడుముడి వేణు కూడా చనిపోయారు. మనోబాలా కూడా ఈ సినిమాలో ఓ పాత్ర చేశారు. అతను కూడా ఈ సినిమా చూడటానికి బ్రతికిలేరు. పాత క్లాసిక్ సినిమాలను రీమేక్ చేయడం లేదా వాటిని సీక్వెల్ తీయడం ద్వారా ఈ తరం దర్శకులు కొంతమంది వాటిని నాశనం చేయడం చూశాం. కానీ శంకర్ లాంటి మేధావులు కూడా అలా చేస్తారా అని మాత్రం డౌట్ రాక మానదు. భారతీయుడు అనే సినిమా ముద్రని ఖచ్చితంగా గుండెల్లో నుంచి చెరిపేస్తారు. అలా ఉంది ఈ సినిమా. రోబో తర్వాత శంకర్ సినిమాల్లో పదును తగ్గుతూ వస్తుందని చాలా మంది అన్నారు. కానీ ఏ సినిమా కూడా డిసప్పాయింట్ చేసింది లేదు. I cinema కానీ 2.0 సినిమా కానీ అక్కడక్కడ శంకర్ మార్కు ఖచ్చితంగా కనిపిస్తోంది. 3 గంటల పాటు ప్రేక్షకుడి సహనానికి పరీక్ష పెట్టిన సినిమా మాత్రం శంకర్ ఏదైనా ఉందంటే ఇది భారతీయుడు 2నే. 3 దశాబ్దాల శంకర్ కెరీర్ లో అట్టడుగున నిలిచే చిత్రం ఇది. శంకర్ కెరీర్ లో ఇంతకు ముందు కూడా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, కానీ ఎంత సాగతీత, ప్రేక్షకులు పూర్తిగా డిస్కనెక్ట్ అయిపోయేలా ఏ సినిమా కూడా డీల్ చేసిందే లేదు. ఎప్పుడు శంకర్ సినిమాలో కనిపించే షార్ప్నెస్ ఈ సినిమాలో ఎంత మాత్రం లేదు. మొత్తానికి bharateeyudu 2 ఓ biggest disaster. ఇప్పుడు చెప్పండి, రామ్ చరణ్ గురించి మనం ఏం మాట్లాడాలి? తర్వాత తీయబోయే గేమ్ చేంజర్ గురించి మనకు భయం వేస్తుందా లేదా? తప్పకుండా మీ కమెంట్ ద్వారా తెలియజేయండి.
చెత్త సినిమా, రాడ్ ఏం లేదు, ప్రాజెక్ట్ మేకప్ అంతా చెత్త.
ఫస్ట్ పార్ట్ కన్నా చూసుకుంటే లాగ్, అంటే లాగ్ ఉందన్న సెకండ్ పార్ట్. మరి థర్డ్ పార్ట్కి అయితే వదిలేసిండు, బట్ లాగ్ ఉంది టు బి ఆనెస్ట్.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి ఇండియన్ 2లో?
అంతేం అనిపించలేదు అన్న, నార్మల్.
కమల్ హాసన్ డైలాగ్స్ ఏమైనా ఇంపాక్ట్ ఉన్నాయంటారా?
లేదు లేదు, అంతేం అనిపించలేదు యాక్చువల్లీ.
యాక్టింగ్ బాగుందంటారా కమల్ హాసన్ గారు?
యాక్టింగ్ బాగుంది కానీ the thing is like 3 hours చాలా లాగ్ తీసారు.
ఇందులో
నచ్చలేదన్న నాకు.
ఏం నచ్చలేదు?
సెకండ్ హాఫ్ ఒక 15 మినిట్స్ ఉందన్న అంతే, మిగతా ఏం లేదన్న. స్టోరీ శంకర్ మూవీలో అనిపించట్లేదన్న. అంటే శంకర్ డైరెక్షన్ లో వస్తే ఒక థాట్స్ వేరే లెవెల్లో ఉంటాయి కదా, అసలు శంకర్ మూవీలోనే లేదన్న. బట్ సినిమా చూడొచ్చు సిద్ధార్థ్ కోసం అండ్ మన సార్ కమల్ హాసన్ సార్ కోసం అంతే.
కమల్ హాసన్ డైలాగులు ఎలా ఉన్నాయి సినిమాలో?
కమల్ హాసన్ సార్ డైలాగ్స్ అంటే ఉన్నాయి, భారతీయుడు 1 అంత లేదన్న.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ అయితే same, elevations fights next level ఉన్నాయి.
fights
సిద్ధార్థ్ యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ ఉందన్న సినిమాలో. ఇన్ఫాక్ట్ యాక్టింగ్ లెవెల్ అంటే సిద్ధార్థ అదే అన్న. నాకైతే యాక్టింగ్ లెవెల్ సిద్ధార్థ అదే. ఎమోషనల్ సీన్స్ చింపేశాడు సిద్ధార్థ. అమ్మ నటన అనే మాటకి నిలువెత్తు రూపం అతను లేదు. వచ్చిన చూసినామన్న లోపల, బట్ సగం మధ్యలో ఆపేసినట్టు అనిపించింది అన్న. అంటే సినిమా మధ్యలో ఆపేస్తే ఎట్లుంటది అలా ఉంది, ఫుల్ఫిల్ అవ్వలేదు. 25th వరకు నువ్వు రేపటి వరకు బతుకుంటావు అన్న, 25th వరకు ఎవరు బతుకుంటారో తెలియదు కదన్నా. సో అదొకటి మంచిగా అనిపించలే. ఇక్కడ ఎండింగ్ ఇవ్వలేదన్న. ఫస్ట్ ఎండింగ్ ఇస్తే మంచిగా ఉంటుండే, ఎండింగ్ ఇచ్చి పార్ట్ 3 అంటే మంచిగా ఉంటుండే. మధ్యలో ఆగిపోయింది సినిమా. ట్రైలర్ లో కాజల్ ఉన్నారు, కమల్ హాసన్ మళ్ళీ యంగ్ క్యారెక్టర్ రోల్ ప్లే చేస్తున్నాడు.
అంటే ఇండియన్ 3 ఫ్లాష్ బ్యాక్ అంటారా?
ఫ్లాష్ బ్యాక్ అన్న ఇండియన్ 3 ఇంకా ఓల్డ్ పాత బ్రిటిష్ కాలంలోకి వెళ్తుంది ఇండియన్ 3 సినిమా అయితే
మొత్తానికి సినిమా ఎలా ఉందన్న?
సినిమా బాగుంది.
సెకండ్ హాఫ్ లో చూడొచ్చు అన్న.
అంటే ఓకే, వన్ మ్యాన్ షో. అంటే సినిమా బాగుందని హైప్ చెప్పలేను. అంటే చాలా ఇయర్స్ తర్వాత వచ్చింది. అప్పుడప్పుడు సెకండ్ క్లాస్లో థర్డ్ క్లాస్లో చెడ్డీలు వేసుకొని చూసినాం. అప్పుడు మా అప్పుడైతే ఇంకొకరు పుట్టలేరు. అండ్ ఎవరైతే భారతీయుడు 1 చూడలేదో వాళ్ళు మళ్ళీ చూడాలి. అండ్ భారతీయుడు 1 అంత అయితే అస్సలు లేదు. చెప్పాలంటే స్టోరీ స్క్రీన్ ప్లే అయితే వరస్ట్. శంకర్ మార్క్ అస్సలు లేదు. నాకు ఇప్పటికీ అర్థం కాదు శంకర్ అసలు ఎవర్ గ్రీన్. అసలు శంకర్కి ఏమైంది అర్థం కాదు. రోబో, దాని తర్వాత ఐ, మళ్ళీ ఇది. అసలు శంకర్ మార్క్ అయితే కనిపిస్తలేదు. నెక్స్ట్ ఇంకోటి ఉంది రామ్ చరణ్ తోని, అదైనా బాగుంటుంది అనుకుంటున్నా. బట్ ఒకటైతే చెప్తా, కమల్ హాసన్ యాక్టింగ్ అయితే వేరే లెవెల్. ఒక్కొక్క సీన్ ఉంటది ఏమన్నా సంభవించింది అసలు కమల్ హాసన్. అబ్బా ఆ ఏజ్ లో అసలు మనకి 25 26 సంవత్సరాలు వస్తున్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రోగం వస్తుంది, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము. బట్ ఈ ఏజ్ లో కమల్ హాసన్ యాక్టింగ్ ఏంది అసలు. అసలు ఆయనకి ఆస్కర్ అవార్డు కాదు, భాస్కర్ ఇంకే ఎన్ని అవార్డులు ఇచ్చినా తక్కువనే, వేరే లెవెల్. కమల్ హాసన్ గురించి అయితే ఎన్నిసార్లు చూడొచ్చు సినిమా. బట్ సినిమా పరంగా అయితే ఒక్కసారి చూడొచ్చు.
సినిమా గురించి చెప్పాలి అంటే రేటింగ్ అయితే నేనైతే 2 ఇస్తా. సిద్ధార్థ యాక్టింగ్ ఉంటుంది, సిద్ధార్థ యాక్టింగ్ అయితే చింపేసిండు. సిద్ధార్థ కమల్ హాసన్ ఇద్దరు గురించి చూడాలి. యాక్చువల్లీ నాకు ఇప్పటికీ బాధ వేస్తూ ఉంటది, మన టాలీవుడ్ సిద్ధార్థ్ని కోల్పోయింది. అసలు ఏ లెవెల్ చేసిండు సిద్ధార్థ్ అంటే సిద్ధార్థ్ని వాడుకోవడం రాక. సిద్ధార్థ్ మళ్ళీ వస్తే టాలీవుడ్ వేరే లెవెల్ ఉంటుంది. సిద్ధార్థ యాక్టింగ్ అయితే పిచ్చ పీక్స్. కమల్ హాసన్ అయితే వన్ మ్యాన్ షో. ఆ ఏజ్లో అంటే ఏ యాక్టర్ రజనీకాంత్ కమల్ హాసన్ వీళ్ళ ముందు ఎంత పెద్ద తోపు వచ్చినా వేస్టే. బట్ ఫ్యామిలీ అయితే ప్రతి వచ్చిన ఫ్యామిలీ ఎక్స్పోజింగ్లు గిస్పోజింగ్లు ఉండవు. వచ్చిన ప్రతి ఒక్క ఫ్యామిలీ హ్యాపీగా ఫీల్ అయ్యి వన్ టైం చూసి ఎంజాయ్ చేసి చిల్ అవుతారు. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సంపమింగుర్రి. బట్ సినిమాని సినిమా లెక్క చూడరి. చక్కగా గుసాయిస్తే లక్ష్మీకళ థియేటర్ వస్తుంది. అండ్ సాంగ్స్ అయితే వరస్ట్, అసలు సాంగ్స్ ఏమున్నా కూడా తెలియదు.